ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులకు టొకారా వేస్తున్న గ్యాంగ్ అరెస్ట్. అభయహస్తం కాంట్రాక్ట్ ఇప్పిస్తానని, ఆదాయపు పన్ను శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్షల నగదు వసూళ్లు. ఎస్ఓటీ ఎల్బీ నగర్ జోన్లో ఫేక్ జాబ్ ఫ్రాడ్ కు పాల్పడుతున్న గ్యాంగ్ పట్టుకున్నామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు అరెస్ట్. నిరుద్యోగులను టార్గెట్ గా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న షైక్ బడే సాహెబ్, అలాగే మాలిక్, లక్ష్మాచార్య అనే వ్యక్తులను అరెస్ట్ చేశారు రాచకొండ పోలీసులు. మరొక ఇద్దరు పరారీలో ఉన్నారన్నారు.
ఎల్బీ నగర్ జోన్ ఒక ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఫేక్ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. ఈ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్డ్ ముగ్గురు నేరస్తులు అన్ని డిపార్ట్మెంట్స్లో, name a department, they can get your job. అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడైనా సరే ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి వాల్యుబుల్ పీపుల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, దీనివల్ల పెద్ద రమిఫికేషన్స్ ఉన్నటువంటి ఒక నెట్వర్క్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఎంటైర్ యాక్టివిటీని కంట్రీ లెవెల్లో కూడా ఈ వీళ్ళ ఆఫీసులు ఉన్నట్టు ఒక రకమైనటువంటి perception in the minds of unemployed youth create చేసి వాళ్ళను మోసం చేస్తూ వాళ్ళ ద్వారా ఈ ఒక 5.6 crore rupees టోటల్గా అతను ఈ ముగ్గురు కలిసిన గ్యాంగ్ మోసం చేస్తూ వసూలు చేయడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the payments ఆన్లైన్లో కూడా చేయడం జరిగింది. ఇందులో ఎలా జరుగుతుందంటే, ఇందులో ఉన్న ముఖ్యమైన ముగ్గురు నేరస్తులు షేక్ బడే సాహెబ్, then Mohammed Malik, Lakshmanachari, వీళ్ళు, దాని తర్వాత రామస్వామి అండ్ ఆకాష్. ఇందులో మనకు షేక్ బడే సాహెబ్, లక్ష్మణాచారి, రామస్వామి, ఈ ముగ్గురు నేరస్తులు మన దగ్గర మనం పికప్ చేసాం. దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ మీకు నేను దీంట్లో ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ లాగా మీకు ఫస్ట్ ఉద్యోగం వచ్చింది, ఒక ఐడెంటిటీ కార్డు వాళ్ళకి ఇస్తారు. ఇట్లా ఇటువంటి కార్డు ఒకటి ఇస్తారు. ఇచ్చి నీకు జాబ్ వచ్చిందని చెప్తాడు. First they will say it is outsourcing job లాగా ఉంది, నేను తర్వాత నీకు రెగ్యులర్ వస్తుంది జాబ్ అయితే అని చెప్తాడు. ఈ ప్రాసెస్ ఏం చేస్తారంటే వాళ్ళకు కొంచెం money, every month salary 15-20 thousand, depending on the job, ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్లో మనీ వేస్తాడు. 3 నెలలు డబ్బు వేసేస్తే వాళ్ళు అనుకుంటారంటే "నాకు నిజంగా నాకు ఉద్యోగం వచ్చింది" అనుకుంటాడు అని వాళ్ళ దగ్గర నుంచి 15 టు 20 ల్యాక్స్ వరకు డిపెండింగ్ ఆన్ the job బట్టి ఆయన వసూలు చేస్తాడు. సో ఈ వసూలు చేసే ప్రాసెస్ లో వాళ్ళు ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తాడు. కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అని అడిగినప్పుడు, ఈ వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి will abscond like. ఇది అతని ఎంఓ. దీంట్లో ముఖ్యంగా ఇతను చేస్తుంది ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అతను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి, దాని తర్వాత స్టేట్ లో ఉన్నటువంటి any other department income tax inspector గా, అలానే ఏజీ ఆఫీస్ చెన్నైలో జాబ్ ఇప్పిస్తానని, పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఇస్తానని, దాని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గోడౌన్ ఇన్ఛార్జ్ గా జాబ్ ఇప్పిస్తామని చెప్పడం, రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ అసిస్టెంట్, అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో కోర్టులో కూడా కోర్ట్ కానిస్టేబుల్, కోర్టు క్లర్క్ లో ఉద్యోగం ఇప్పిస్తానని, ఇట్లా రకరకాలుగా వాళ్ళని మోసం చేస్తే ఇలా చేస్తాడు. అన్నిటికన్నా ఇంకా సీరియస్ అఫెన్స్ ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం దాంట్లో ప్రజాపాలన, ఇటువంటి దాంట్లో ప్రజాపాలన వీటి మీద కాంట్రాక్ట్ నాకు వచ్చింది, వీటిని అప్లికేషన్స్ కలెక్ట్ చేయడానికి సంబంధించిన కాంట్రాక్ట్ నాకు వచ్చింది అది అని చెప్పేసి ఇటువంటి ప్రింట్ చేసేసి ప్రజలను నమ్మించడం చేస్తాడు. అంతేకాకుండా ఈ కాంట్రాక్ట్ నేను వేరే వాళ్ళకి ఇప్పిస్తాను అని చెప్పేసి ఆయన దగ్గర ఒక 30 లక్షల రూపాయలు కోదాడ చెందిన వ్యక్తి దగ్గర తీసుకున్నాడు. ఇలా what ever under the sun ఏ ఇష్యూలో కూడా ఆయన ఇటువంటి నేరం చేయడానికి గ్యాంగ్ ప్లాన్ చేశారు. వీళ్ళు ఇనిషియల్లీ ఇటువంటి చిన్న చిన్న సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ దాంట్లో ఉద్యోగం చేయడం, సరూర్ నగర్, దిల్సుఖ్నగర్ ఏరియాలో పనిచేయడం, దాని తర్వాత టెక్నికల్ ఎక్స్పర్టైజ్ కొంచెం తీసుకొని ఇటువంటి ఫేక్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేయడంలో ఒక అవగాహన తెచ్చుకొని, దాని తర్వాత వీళ్ళు సొంతగా ఇటువంటి యాక్టివిటీ చేయడం మొదలుపెట్టారు.